శ్రీమాత్రే నమః. క్రోధినామ సంవత్సరంలో వృషభ రాశి ఫలితాలను మనం చూసుకున్నట్టయితే కృతికాత్రయ రోహిణి వృషార్థం వృషభమని అంటారు. మరి ఆదాయం వీరికి రెండు, వ్యయం ఎనిమిది, రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడు. ఈ రాశి స్త్రీ పురుషాదులకు అష్టమ లాభాధిపతి, ధనము సంపత్తు కుటుంబమునకు కారకుడైన గురుడు జన్మంలో కలిసినందున సప్తమంలో శని రాజ్యస్థానంలో ఉండుట ఈ గ్రహ సముదాయ బలంచే జీవితంలో ఎంచదగిన కాలముగా ఉండును. అయినా శుభాశుభ ఫలితములను ఇచ్చును. సంసార జీవితంలో ఆనందము, ఉత్సాహ ప్రోత్సాహములు, మనోనిశ్చిత కార్యములు నెరవేరుట జరుగును. స్థిరాస్తిని వృద్ధి చేయుట, భూగృహ జీవితానందము, పదవులు బహుమానములు పొందుట, అధికార అనుగ్రహం, స్త్రీమూలక లాభం, అన్య స్త్రీ లాభములు, విలువైన వస్తువులు కొనుట, కొన్ని విషయాలలో అపనిందలు అపవాదులు ఎదుర్కోవలసి వచ్చును. ఆకస్మిక నిర్ణయాల వల్ల బుద్ధి చాంచల్యం, తేజోనాశనం, ఇతరుల వల్ల మోసపోవుట, ఆందోళన, ధన నష్టం, బంధుజనుల వలన దుఃఖములు, మాతృవంశ సూతకములు, వాహన ప్రమాదములు తప్పవు. విదేశీ ప్రయాణాన్ని వారికి అనుకూలతగా త్వరగా వీసా లభించవచ్చును. నూతన వ్యాధులు, భయాందోళన కలిగించు సంఘటనలు, ప్రయాణములయందు ఆరోగ్య భంగములు, అలసట, భార్యకు స్వల్పంగా ఆరోగ్య భంగములు, ఆపరేషన్ జరుగుట, వృధాగా కాలక్షేపం చేయుట, మనోదుఖాలు, సోదర మూలక విరోధాలు, నేత్ర ఉదర సంబంధ వ్యాధులు, మిత్ర విరోధములు కలుగును. కుటుంబంలో వివాహాది శుభకార్యాలు తప్పక జరుగును. మరి ఈ సంవత్సరము ఉద్యోగులకు గనుక చూసుకున్నట్టయితే యోగకారక గ్రహాల వల్ల విదేశాల్లో ఉద్యోగములు చేయు వారికి మంచి యోగము, విదేశాలకు వెళ్ళుటకు ప్రయత్నములు చేయు వారికి మంచి ఫలితములు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగములకు ఆకస్మిక బదిలీలు తప్పవు. అధికారుల వల్ల ఇబ్బందులు, కుటుంబమునకు దూరంగా ఉండవలసి వచ్చును. నిరుద్యోగులకు ఈ సంవత్సరం కొంత ఆశాజనకంగా కనిపించును. పర్మనెంట్ కాని వారికి పర్మనెంట్ అగును. ప్రైవేటు సంస్థల్లో పనిచేయు వారికి వేరొక కంపెనీ మారుదురు. అన్ని రంగాలకు ఉద్యోగులకు గృహస్థులకు ప్రయోజనం ఉండును. రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉండును. ప్రజలలోనూ అధిష్టానం వారితోనూ గౌరవం పొందును. కనీస పదవులు లభించును. ఉన్నత పదవులు లభించును. ప్రజల్లో గుర్తింపు, ధనం మంచినీళ్ల వలె ఖర్చు, ఎన్నికల్లో విజయం సాధించురు. మీరు తిరిగేవారి మీకు కొంత ఇబ్బందికరంగా మారుదురు. ఈ సంవత్సరం కళాకారులకు కొంత పర్వాలేదు. శుభాశుభ మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ప్రభుత్వ సంబంధ అవార్డులు, రివార్డులు పొందుట కొంత కష్టమే.
ఈ సంవత్సరం అన్ని వ్యాపారులకు బాగుండును. హోల్సేల్, రిటైల్ రంగంలో ఉన్నవారికి అనుకూలించును. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. జైంట్ వ్యాపారులకు నష్టాలు తప్పవు. సరుకులు నిల్వ చేయు వారికి పట్టిందల్లా బంగారమా అనుకున్నట్లుండును. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అంతంత మాత్రమే. బిల్డర్స్ వివిధ కాంట్రాక్టులకు అనుకూలత, నూతన కాంట్రాక్టులు లభించును. మరి ఈ సంవత్సరం విద్యార్థులకు సామాన్య ఫలితాలు, శ్రమకు తగ్గ ఫలితం ఉండదు. ఆశించిన మార్కులు పొందలేరు. బద్ధకం, చదువుపై శ్రద్ధ తగ్గి ఇతర వ్యాపకాలు, చెడు సావాసాల వల్ల నష్టాలు, విదేశీ ప్రయాణాలు కలిసి వచ్చును. Engineering, medical, B Ed, LAWCET, ICET, polytechnic మొదలగు ఎంట్రన్స్ పరీక్షలు రాయవారు కావలసిన సీట్లు పొందలేరు. కొంత కష్టం ఎక్కువగా అనుభవించవలసి ఉంటుంది. క్రీడాకారులకు కొంత లాభమే జరుగును. ఈ సంవత్సరం శని వల్ల రెండు పంటలు మంచి దిగుబడి వచ్చును. అయినా ఆశించినంత ఆదాయం రాదు. ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట చేతికి అందినట్లే అంది చేజారిపోవును. రుణాలు తీర్చుకోలేరు. కౌలుదారులకు మరింత కష్టతరం. ప్రభుత్వ సహాయాలు అందవు. చేపలు, రొయ్యలు, చెరువులు వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మరి పౌల్ట్రీ ఫారం వారికి కొంత మెరుగ్గా ఉండును. ఈ సంవత్సరము స్త్రీలకు చూసుకుంటే అనుకూలంగా ఉండును. భార్యాభర్తల మధ్య స్వల్ప భేదాభిప్రాయాలు వచ్చినా మీదే పై చేయగును. కొన్ని వస్తువులు చేజారిపోవును, పోగొట్టుకుంటారు. సంతానం వల్ల కొంత ఇబ్బందులు, గర్భ సంబంధమైన వ్యాధులు, కోర్టు వ్యవహారాల్లో జయం, ఉద్యోగాలు చేయుచున్న వారికి అధికారుల వల్ల ఇబ్బందులు, కుటుంబమునకు దూరంగా ఉండవలసి వచ్చును. వివాహం కాని స్త్రీలకు వివాహం జరుగును. గర్భిణీ స్త్రీలకు సులువుగా పురుడు వచ్చును. స్త్రీ సంతానం కలుగును. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషులకు శుభాశుభ మిశ్రమ ఫలితాలు వచ్చును. కొంతమందికి అనుకూలత, మరి కొంతమందికి నిరుత్సాహం. ఎంత ప్రతిభ కనపరిచినా ఫలితం అనేటటువంటిది ఆశాజనకంగా ఉండదు. మీ శక్తి సామర్థ్యాలు ఏమాత్రం పనిచేయవు. మీరు ఏ పని తలపెట్టినా చాలా శ్రమపడి విజయం సాధిస్తారు. కాబట్టి వీటన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఓం కర్తవీర్యార్జునాయ నమః అనేటటువంటి మంత్రాన్ని మీరు పాటించాలి. అలాగే మీరు విశేషంగా సూర్యుడి యొక్క అష్టకం చదవడం, సూర్య అష్టోత్తరం చదవడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయి. మంగళ గురు నియమాలు పాటించాలి. గురువుకు జప దాన హోమాలు చేస్తే విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది అనే విషయాన్ని మీకు తెలియజేస్తూ ఈ క్రోధినామ సంవత్సరము వృషభ రాశి వారికి విశేషమైనటువంటి ఫలితాన్ని అనుభవించుగాక. శ్రీమాత్రే నమః.